ఠాగూర్ గీతాంజలి, చలంగారి తెలుగు అనువాదం, పూర్తి అంతర్లీనమైన అర్థంతో. అంతమనేది లేకుండా చేశావు నన్ను, నీ ఆనందమది. నాజూకైన ఈ జీవన పాత్రని తిరిగి తిరిగి రిక్తం చేసి వెంట వెంటనే నవజీవనంతో నింపుతూ ఉంటావు. ఈ చిన్ని రెల్లు పిల్లంగోవిని నీ వెంట కొండ కోనల్లో తిప్పుకొని నిరంతరం నూతన రాగాల్ని పలికిస్తావు. నీ అమృత హస్త స్పర్శ వల్ల ఉల్లాసంతో నా చిన్న గుండె తన పరిధుల్ని దాటి అనిర్వచనీయమైన అనుభవాన్ని పలుకుతుంది. అంతులేని నీ కాన్కల్ని ఈ చిన్ని దోసెలలోకి తీసుకుంటాను. యుగయుగాలు గడిచినా ఇంకా నువ్వు వర్షిస్తూనే ఉంటావు. ఇంకా నా దోసెలలో స్థలం మిగలనే మిగులుతుంది. అంతర్లీనమైన అర్థంతో. ఈశ్వర, ఈ చరాచర జీవరాశిలో ఇమిడి ఉన్న చైతన్యం నీవేనని తెలిసిన తర్వాత నా హృదయం ఎంతో పులకరించిపోయింది. నా జన్మలు ఎన్నిటినో ఈ ఈశ్వర చైతన్యం తన అమూల్యమైన వరాలతో సార్థకత చేసుకునే అవకాశం కల్పించింది. కానీ ఈశ్వర, ఇంకా ఏదో లోటు ఉన్నట్టుగా తోస్తుంది. పాడమని నీ ఆజ్ఞ అయినప్పుడు గర్వంతో నా గుండె పగులుతుందేమోననిపిస్తుంది. నీ ముఖం కేసి చూస్తాను, నా కళ్ళు చెమ్మగిల్లుతాయి. నా బ్రతుకులో కర్కశమైనది, అపభ్రంశమైనది సంగీత మాధుర్యంలో కరిగిపోతుంది. సంతోషంతో సాగరం దాటే పక్షి వలె నా భక్తి రెక్కల్ని జాచుకుంటుంది. నా పాటంటే నీకు ఆనందమని తెలుసు. గాయకుడుగానే నీ సమక్షానికి నాకు ప్రవేశమని తెలుసు. ఎన్నటికీ నేను నేనుగా అందుకో ఆశలేని నీ పాదాల్ని నా గాన పక్షాంచలంతో సృష్టించగలుగుతాను. గానోన్మత్తున్నైన నన్ను నేను మరిచి నా ప్రభువైన నిన్ను నా సఖా అని పిలుచుకుంటాను. అంతర్లీనమైన అర్థంతో. ఠాగూర్ గారు తాను సాధారణంగా మొదలుపెట్టిన ఈశ్వర సాధన క్రమేపీ తన దినచర్యలలో భాగమైన తర్వాత తన అవగాహనా శక్తి పెరగడం గమనించాడు. ఈశ్వర సాధనకు ముందు ఆయనకు ఎన్నో ప్రశ్నలు ప్రశ్నలుగానే ఉండిపోయినాయి. అలాంటి ఎన్నో జటిలమైన సమస్యలకి పరిష్కారం క్షణాల్లో దొరుకుతూ ఉంటే ఈశ్వరుడు పాదాల చెంతనే ఉండే ఈ ఈశ్వర సాధనలో, ఈ ఈశ్వర జ్ఞానంలో ఎల్లప్పుడూ ఉండటానికి అనుమతివ్వమని ఆ ప్రభువుని కోరుతున్నాడు. ఆ సంసార బంధంలో చిక్కుకోనివ్వని ఈశ్వర జ్ఞానాన్ని ప్రసాదివ్వమని వేడుకుంటున్నాడు ఆ ప్రభువుని.